E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నాము. నవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైనది విశిష్టత కలిగినటువంటి భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార లక్ష్మీ నరసింహస్వామి యొక్క టెంపుల్ నందు ఉన్నామండి. ఈ యొక్క టెంపుల్ నందు దాదాపు 15 రోజులు అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అనేటువంటివి విశిష్టత చాలా బాగా జరుగుతాయి. మరి దాంట్లో బాగా కొన్ని వందల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో ఆనవాయితీగా మరి ఈ సంవత్సరం కూడా అంకురార్పణ నుండి స్వామివారి యొక్క పుష్పయాగోత్సవం వరకు అంగరంగ వైభవంగా ఈ యొక్క భూమండలం మీద నా భూత నా భవిష్యత్ అనేటువంటి విధంగా స్వామివారి యొక్క కైంకర్యాలు కావచ్చు. ఈ యొక్క 15 రోజులు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో అటువంటిది 10 రోజులే జరుగుతాయి బ్రహ్మోత్సవాలు. అటువంటిది ఈ కదిరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు దాదాపు 15 రోజులు అంగరంగ వైభవంగా దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించినటువంటి ఆఫీసర్ల యొక్క గైడెన్స్తో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేటువంటివి జరుగుతున్నటువంటివి మనం చూస్తున్నాం. మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి ప్రధానమైనటువంటి ఘట్టాలు అనేటువంటివి స్వామివారికి ఒక 5 ఘట్టాలు ఉన్నాయి. ఈ 5 ఘట్టాల్లో ప్రముఖమైంది స్వామివారు అంకురార్పణతో ప్రారంభమై ఈరోజు స్వామివారి శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహ మహావిష్ణు స్వరూప లక్ష్మీ నరసింహస్వామి యొక్క వారి కళ్యాణోత్సవం అనేటువంటిది ఈరోజు జరుగుతుంది 20వ తేదీ. మరి ఇలాగే స్వామివారి ఈ యొక్క ఏదైతే ఈ కళ్యాణోత్సవం తర్వాత వచ్చేటువంటి తొలుగరుడ సేవ, తొలుగరుడ సేవ చూడ్డానికి దాదాపు ఈ దేశం నలుమూలల నుండి కూడా చాలామంది విచ్చేస్తారు. ఎలా అంటే ఆ యొక్క తొలుగరుడ సేవ రోజు కదిరి పౌర్ణమి అనేటువంటిది వస్తుంది. మరి ఈ కదిరి పౌర్ణమిని తిలకించడానికి, ఆలకించడానికి యావత్ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క కాపులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా మరి తొలుగరుడు సేవని పురస్కరించుకొని మరి తదుపరి ఘట్టం ఏదైతే ఉందో మోహిని మహోత్సవం అనేటువంటివి జరుగుతాయి. మోహిని మహోత్సవం రోజు మరి ఈ కదిరి ప్రాంతంలో, కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉభయదారుల ఇళ్ళ దగ్గరికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనభాగ్యం అనేటువంటిది లభిస్తుంది. మరి అదైపోయిన తర్వాత మరి తెల్ల ప్రజాగరుడ సేవ అనేటువంటి మహోత్సవం జరుగుతాయి. ప్రజాగరుడ సేవ తదుపరి స్వామివారి యొక్క గజవాహన మహోత్సవం అనేటువంటిది జరుగుతుంది. మరి గజవాహన మహోత్సవం పురుషుని తదుపరి బ్రహ్మగరుడ సేవ. బ్రహ్మగరుడ సేవ మన ఈ భూమండలం మీదే ఎక్కడా లేనటువంటి మహారథాలు ఏవైతే ఉన్నాయో ఈ మహారథాల్లో తీర్థాలు అంటే మన స్వామివారి యొక్క ప్రధానమైనటువంటి ఘట్టం ఏదైతే ఉందో బ్రహ్మ రథోత్సవం. ఈ రథోత్సవము కొంతమంది పండితులు, కొంతమంది నిష్ణాతులు చెప్తారు, ఈ భూమండలం మీద దాదాపు 3 మాత్రమే ఉన్నాయి బ్రహ్మ రథోత్సవాలు. ఒకటి తంజావూరు, 2 మన కదిరితేరు, మరి ఒకటి కూడా తమిళనాడు రాష్ట్రంలో ఉందని చెప్తారు తిరువాయూరులో. మరి అటువంటిది మన కదిరి బ్రహ్మ రథోత్సవం చూడ్డానికి వేలాది మంది, లక్షలాది మంది నమో నారసింహ నమో నారసింహ అనుకుంటూ స్వామివారిని దర్శించుకోవడానికి విశేషమైనటువంటి భక్త వాళ్ళందరూ కూడా విచ్చేస్తారు. మరి ఆ ఘట్టం ప్రధాన ఘట్టం అయిపోతానే మరి తదుపరి స్వామివారి యొక్క అశ్వవాహనం అనేటువంటిది జరుగుతాయి, అలకోత్సవం. మరి స్వామివారి అశ్వవాహనం అయిపోతానే మరి మనము స్వామివారి తీర్థవాది మహోత్సవం అనేటువంటిది జరుగుతుంది. మరి శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీనరసింహస్వామి ఏదైతే మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి భృగుతీర్థం ఉందో భృగుతీర్థం నందు స్వామివారు వసంతాలాడిన తర్వాత మరి పుష్పయాగోత్సవంతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అనేటువంటివి ముగుస్తాయి. మరి ఈరోజు స్వామివారి యొక్క అంగరంగ వైభవంగా ఈ యొక్క భూమండలంలో స్వామివారిని చూడ్డానికి కదిరి ప్రాంతం నుండి కాక జిల్లా నలుమూల నుండి, రాష్ట్ర నలుమూల నుండి, దేశ నలుమూల నుండి కూడా స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి, మనం ఎక్కడన్నా నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లోకి వెళ్తే స్వామివారిని అంతా కూడా మనము అహోబిలం కాదు, పెనోబిలం కావచ్చు, వివిధ ప్రాంతాల్లో కావచ్చు, స్వామివారి ఉత్సవమూర్తి అనేటువంటిది ఉగ్రరూపంలో ఉంటుంది. మరి కదిరి ప్రాంతంలో మరి స్వామి శాంతి స్వరూపుడు కాబట్టి, హిరణ్య సంహారుడు కాబట్టి, భక్త ప్రహ్లాద సమేతుడు కాబట్టి స్వామి మహావిష్ణు స్వరూపంలో యావత్ భక్తవాళికి దర్శనం చేసే భాగ్యం లభిస్తారు. మరి ఈ భూమండలంలో ఎక్కడ లేదని చెప్తారు వేద పండితులు. మరి అటువంటిది స్వామివారి శ్రీదేవి భూదేవి సమేతంగా ఈరోజు స్వామివారి యొక్క ఏదైతే కళ్యాణోత్సవం జరుగుతుందో తిలకించడానికి ఏర్పాట్లు అనేటువంటివి మన ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మరి ఈ యొక్క కొన్ని గంటల్లోనే స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది కనుక యావత్ భక్తాదులంతా కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాలు కరుణా కటాక్ష కృప పాత్రలవుతారని మన ఈ News తరపున మరొకసారి తెలియజేసుకుంటాం.
వల్లభారంభాం యమునముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు 2024వ సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమై నిన్న దినం సాయంకాలం అంకురార్పణ యథావిధిగా శాస్త్రోక్తంగా జరపబడింది. తదనంతరం ఈవేళ ఉదయం యాగశాలలో నిత్య నైమిత్తిక యాజ్ఞిక కార్యక్రమాలన్నీ జరిపి శ్రీవారిని నాలుగు మాడవీధుల గుండా ఊరేగింపు జరిపి తదనంతరం ధ్వజస్తంభం దగ్గర ధ్వజారోహణ కార్యక్రమం కూడా అత్యంత వైభవోపేతంగా జరపడం జరిగింది. అనంతరం ఈ యొక్క సాయంకాలం స్వామివారిని కళ్యాణ మండపం నందు వేయించేపు చేసి నక్షత్రాలే తారలుగా, ఆ యొక్క విద్యుత్ కాంతులుగా, ఆ యొక్క పూలన్నీ కూడా ఆకాశంలో తోరణాలుగా కలిగినటువంటి వైభవంగా స్వామివారి కళ్యాణోత్సవాన్ని అత్యంత కమనీయ మనోహరంగా చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. స్వామివారి కళ్యాణాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షించే భక్తజనులందరికీ కూడా తమ జీవితంలో శుభకార్య పరంపర జరిగి స్వామి అనుగ్రహంతో జీవనం సుఖమయమై స్వామి యొక్క కృపాకటాక్షాలు లభిస్తాయని ఆగమశాస్త్ర విదితం. ఒక కళ్యాణం మానవ కళ్యాణం కాదు, ఇది లోక కళ్యాణానికి సంబంధించిన కళ్యాణం. ఆ యొక్క భూదేవి మహాలక్ష్మి స్వరూపమైనటువంటి శక్తి స్వరూపాలని పరమాత్మ స్వరూపమైనటువంటి భగవంతుడు స్వీకరించి ఈ యొక్క సృష్టిని అంతా కూడా కాపాడుతాడని మహావిష్ణువు యొక్క పరమార్థ రహస్యం. కాబట్టి ఆ యొక్క స్వామివారి కళ్యాణం లోక కళ్యాణం, కమనీయ మనోహరం. అటువంటి కళ్యాణాన్ని వీక్షించడం భక్తులందరి అదృష్టం. ఆ యొక్క కన్నులు కనువిందుగా కాంచి 1000 కన్నులు కూడా చాలినటువంటి వైభోగంగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం జరపబడుతోంది. వేలాదిగా తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక భక్తులు కూడా విచ్చేసి స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొని అత్యంత వైభవంగా స్వామి అనుగ్రహానికి పాత్రులై తరిస్తూ ఉన్నారు. భక్తులందరికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షించే ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించే భక్తులకు కూడా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. స్వస్తి.